ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 41వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ 40 శ్లోకాలు ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో ప్లేలిస్ట్ లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ శివానందలహరిలోని ప్రతి పాదానికి కూడా మన అర్థం తెలుసుకుని పారాయణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయి. అందరికీ తెలుసు శివానందలహరి ఆది శంకరాచార్యులు వారు రచించారని. మనం 40 శ్లోకాలు అయితే విన్నాం కదా. ఇవాళ 41వ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్పి ఉన్నారు, ఆ శ్లోకం గురించి వివరణ అయితే విందాము. ముందుగా స్వామివారు ఏం చెప్తున్నారు ఈ శ్లోకం గురించి అయితే విందాం. నాలుక, చిత్తం, శిరస్సు, పాదాలు, చేతులు, నేత్రాలు, చెవులు అనే తమ ఇంద్రియాలకు ఈశ్వరునికి స్తోత్రం, ధ్యానం, నమస్కారం, ప్రదక్షిణం, సేవ, దర్శనం, శ్రవణం చేసే భాగ్యమును ప్రసాదించుమని శంకరులు శివుని కోరారు. తనకు మూగతనం, గుడ్డితనం వంటి లోపాలు రాకుండా కాపాడమని శివుని ప్రార్థించారు. అయితే ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్ర ధ్యాన నతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణనే జిహ్వా చిత్త శిరోంగ్రిం అస్తనయన స్తోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపయ ముహుర్మామేవ మామే వచః. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి అంటే, పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్ర ధ్యాన నతి ప్రదక్షిణ సపర్యాలోక నాకర్ణనే సపర్యాలోక నాకర్ణనే జిహ్వా చిత్త శిరోగ్రిం అస్తనయన స్తోత్రైః అహం ప్రార్థితః మాం ఆజ్ఞాపయ తత్ నిరూపయ ముహుః మాం ఏవ మా మే అవచః. ఇక ఈ శ్లోకానికి టీకా గురించి అయితే మనం విందాము. మృత్యుంజయ అంటే మృత్యువును జయించిన పరమేశ్వర, పాపోత్పాత విమోచనాయ, పాప అంటే పాపములని, ఉత్పాత అంటే ఉపద్రవం నుండి, విమోచనాయ విడిపించుకోవడం కోసం, రుచిరైశ్వర్యాయ రుచిర ఇష్టమైన, ఐశ్వర్యాయ ఐశ్వర్యము కోసం, స్తోత్ర ధ్యాన నతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణనే, స్తోత్ర నిన్ను స్తుతించడం ఎందు, ధ్యాన నిన్ను ధ్యానించడం ఎందు, నతి నీకు నమస్కారము ఎందు, ప్రదక్షిణ నీకు ప్రదక్షిణం చేయడం ఎందు, సపర్య నీకు సేవ చేయడం ఎందు, ఆలోకన అంటే నిన్ను చూడటం ఎందు, ఆకర్ణనే అంటే నీ కథలు వినడం ఎందు, ఈ కార్యములు చేయడానికి. జిహ్వా చిత్త శిరోగ్రిం అస్తనయన స్తోత్ర. జిహ్వ అంటే నాలుక చేతను, చిత్త మనస్సు చేతను, శిరహ మనస్సు చేతను, అంగ్రిం పాదముల చేతను, అస్త చేతుల చేతను, నయన నేత్రముల చేతను, స్తోత్రైహి చెవుల చేతను, అహం నేను, ప్రార్థిత ప్రార్థింపబడ్డాను అంటే ఆ అవయవాలు నిన్ను ప్రార్థించాయి. మాం నన్ను, ఆజ్ఞాపయ ఆజ్ఞాపించు అలా చెయ్యమని సెలవి. తత్ ఆ స్తోత్రాధికాన్ని గూర్చి మాం నన్ను, ముహు మాటి మాటికి, నిరూపయ ప్రోత్సహించు నిర్ణయించి చెప్పు, మే నాకు, అవచహ మూగ భాగము మాట్లాడలేకపోవటం, మైన మా ప్లస్ ఏవ కలగకుండుగాక అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విన్నాం. ఓ మృత్యుంజయ ఈశ్వర, పాపములనే ఉపద్రవములు తొలగి ఇష్టమైన ఐశ్వర్యం సిద్ధించడానికి నిన్ను స్తుతించుమని, నాలుకయు ధ్యానించుమని, మనసును నమస్కరించుమని, శిరస్సును ప్రదక్షిణం చేయమని, పాదములు నిన్ను పూజించమని, చేతులు నిన్ను చూడమని, కనులను నీ కథలను వినుమని, చెవులను నిన్ను కోరుతున్నాయి. నీ ఆజ్ఞ లేనిదే వాటి కోరికను నేను ఎలా తీర్చగలను? కాబట్టి నాకు ఆజ్ఞ ఇచ్చి పెక్కు పర్యాయాలు నా అవయవాలు నిన్ను కోరిన విధంగా చేయడానికి నన్ను ప్రోత్సహించు. నాకు మూగతనం, మతిమరపు, కుంటితనం, గ్రుటితనం మొదలైన అవకరములు రాకుండా చూడు. ప్రతిబంధకములు ఏమీ లేకుండా చింతత అర్ధసిద్ధిని కలిగించు. ఇక్కడ వివరణలు చెప్తూ ఉన్నారు. శంకర్లు ఈశ్వరుని ఇలా ప్రార్థించారు. ఈశ్వరా, నీవు మృత్యుంజయుడవు, నీ మహిమలు వర్ణనాతీతములు. ఈశ్వరా, నీ అవయవాలు మాటికి మాటికి నన్ను ఇలా ప్రార్థిస్తూ ఉన్నాయి. వాటి కోరికలు నీకు వివరిస్తాను విను. నా నాలుక శివుని నిరంతరము స్తోత్రం చేసే భాగ్యం తనకు కల్పించమని నన్ను అడుగుతుంది. ఈశ్వరు ధ్యానం చేసే అదృష్టము తనకు కలిగించుమని నా మనసు నన్ను కోరుతుంది. నా పాదాలు శివుని ప్రదక్షిణం చేసే భాగ్యము కావాలంటున్నాయి. నా చేతులు శివుని పూజించాలని అడుగుతూ ఉన్నాయి. శివ దర్శనం కోసం నా నేత్రాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. శివ చరిత్రలు వినాలని నా చెవులు కుతూహల పడుతూ ఉన్నాయి. పాపాలనే ఉపద్రవాలను పోగొట్టుకోవడానికి, ఇష్ట సంపదను పొందడానికి వాటికి ఈశ్వర సేవ తప్ప వేరే మార్గము లేదట. నీవు దయతో వాటికి ఈశ్వర సేవ చేసుకునే భాగ్యము కలిగించుమని నన్ను ఆదేశించు. నేను వాటిని ఆ పనులలో ప్రవేశపెట్టి నన్ను ధన్యుణ్ణి చేసుకుని వాటికి ధన్యత కల్పిస్తాను. శివ, నాకు ఎప్పుడు మూగతనం కలిగించకు. నా నాలుకకు మూగతనము, మనసుకు మతి లేకపోవడము, తలకు చాంపల్యము, కళ్లకు కుంటితనము, చేతులకు వక్రత్వము, కన్నులకు గ్రుడ్డితనము, చెవులకు చెవుడు కలిగించకు. ఏ ప్రతిబంధకము లేకుండా నా అవయవాలకు నీ సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. సామాన్యంగా పాపాలు రెండు విధాలుగా సంభవిస్తాయి. ఒకటి, శాస్త్రంలో చెప్పిన దాన్ని చెయ్యకపోవడం. రెండు, ధర్మశాస్త్ర విరుద్ధమైన పనులు చేయడం. పాపకార్యాలు చేయడం వల్లనే కాకుండా పుణ్యకార్యాలు చెయ్యకపోయినా పాపము సంభవిస్తుంది. ఈ విషయంలో స్మృతులే ప్రమాణములు. అనుష్ఠానాన్నే హి దోషోత్పత్తి అనగా ధర్మాన్ని ఆచరించకపోతే దోషము సంభవిస్తుంది అని స్మృతి. అలాగే అకూర్వన్ విహితం కర్మ నిందితం చ సమాచరన్ అయసో మహదాత్మోతి నరకం చాది గచ్చతి. దీని తాత్పర్యం ఏంటంటే శాస్త్రవిహితమైన కర్మను చేయకపోవడము, చేయరాదని చెప్పిన నిందిత కర్మను ఆచరించడం వల్ల అపకీర్తి వస్తుంది, నరకాన్ని పొందుతాడు అని ధర్మశాస్త్రం చెప్తుంది. పైన చెప్పిన రెండు విధములైన పాపకర్మముల వల్ల ఉత్పాతములు, ఉపద్రములు సంభవిస్తాయి. ఆ ఉపద్రములు తొలగి ఇష్టమైన ఐశ్వర్యం ప్రాప్తించడానికి భగవంతుని సేవించాలి. ధర్మ లోపం వలనే ఉపద్రవాలు వస్తాయి. బానిసత్వంలో పడి కృంగిపోవలసి వస్తుంది. ఈశ్వరానుగ్రహం వలనే ఆ అవస్థలు తొలగిపోతాయి. మన శరీరావయవాల్లో కొన్నింటికి దోషాలు సంభవిస్తూ ఉంటాయి. మూగతనము, గ్రుడ్డితనము, చెవుడు, శిరోదోషం, బుద్ధిమాంద్యత వంటి దోషాలు రావడానికి కారణము పూర్వజన్మలో మనం చేసుకున్న పాపకర్మాలే. ప్రస్తుత జన్మలో ఆ కార్యములు చేస్తే మరుసటి జన్మలో మూగతనం, గురుడితనం వంటివి సంభవిస్తాయి. ఈ దోషములతో శాంతించాలంటే భగవత్ సేవ చేయాలి. ముకుందమాలలో కులకేశరాల వాళ్ళు తమ ఇంద్రియములను భగవత్ సేవలో పాల్గొనమని వారు ప్రతిమాలినట్లుగా ఇలా చెప్పారు. అవేంటంటే జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథాశ్రోత్రద్వయత్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయహరే ఘ్రక్షాం గ్రి యుగ్మాలయం జిగ్రఘ్రాణ ముకుంద పాద తులసిం మూర్ధన్న మాధోక్షయం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ నాలుక కేశవుని కీర్తించు, ఓ మనసా మురారిని భజించు, చేతులారా శ్రీధరుని పూజించండి, చెవులారా అచ్యుతుని కథలను వినండి, కన్నులారా కృష్ణుని చూడండి, పాదముల పాదములారా పాదములారా హరి ఆలయానికి వెళ్ళండి. నాసిక ముకుంద పాద తులసిని వాసన చూడు, శిరస్స అధోక్షునికి నమస్కరించు. కాగా శివానందలహరి శంకరును వారి అవయముల ఈశ్వర సేవలో తమను ప్రవేశపెట్టమని కోరాయి. ఇది వారి ఇంద్రియములకు గల భగవత్ ప్రేమకు నిదర్శనం అని శుద్ధ చైతన్య స్వామి వారు చెప్పారు. భాగవతంలో నలకూబరమణి గ్రీవుల సైతము తమ శాప విమోచనైన తరువాత శ్రీకృష్ణునిలాగే స్తుతించారు. నీ పద్యావళు లాలకించు చెవులున్న నిన్నాడు వాక్యంబులన్న నీ బేరం బనిసేయు అస్తయుగమున్న నీ మూర్తిపై జూపులన్న నీ పాదంబుల సొంత మృక్కు శిరమున్న నీ సేవపై జిత్తముల్ల నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్న మీరే జప త్రేక్షణ. ఇక మనము ఈ 41వ శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క పాదానికి అయితే మనము విందాము అర్థం. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ. మృత్యుంజయ అన్నది సంబోధన, మృత్యువును జయించిన ఓ ఈశ్వర అని పిలుపు. భగవంతుని సేవ ఎందుకు చేయాలి? పాపోత్పాత విమోచనాయ అంటే పాపములనే ఉపద్రవాల నుండి విడిపించుకోవడానికి భగవంతుని పూజించాలి. రుచిరైశ్వర్యాయ, రుచిరా ప్లస్ ఐశ్వర్య అనగా ఇష్టమైన ఐశ్వర్యాన్ని పొందడానికి ఈశ్వర సేవ చేయాలి. రుచిరైశ్వర్యమునకు అంటే సర్వ స్వాతంత్ర్యమును పొందడానికి అని కూడా చెప్పవచ్చును. తర్వాత రెండోది అయితే విందాం, రెండో పాదం. స్తోత్ర ధ్యాన నతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణనే. పాపములు వల్ల కలిగే ఉపద్రముల నుండి రక్షించుకోవడానికి శంకర్ల అవయవాలు శంకర్ను ఇలా కోరాయట. స్తోత్ర అనగా వారి నాలుక భగవంతుని స్తోత్రం చేస్తానని వారిని కోరిందట. ధ్యాన వారి చిత్తం అనగా మనస్సు శివ ధ్యానం చేస్తానని వారిని కోరింది. నతి అంటే నమస్కారము, వారి శిరస్సు ఈశ్వరునికి నమస్కరిస్తానని కోరింది. ప్రదక్షిణ అనగా వారి పాదాలు శివుడి దేవుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తానని కోరాయి. సపర్య అనగా శంకరు చేతులు శివుణ్ణి పూజ చేస్తానని వారిని కోరాయి. ఆలోకన అనగా చూడడం, వారి కన్నులు శివుని దర్శిస్తాయన్నాయి. ఆకర్ణనే అనగా వినడం, వారి చెవులు శివ గాథలను వింటామని చెప్పాయట. ఇక మూడోదైతే విన్నాం. జిహ్వా చిత్త శిరోగ్ర్యం హస్తనయన స్తోత్రైరహం ప్రార్థిత. శంకరులు ఇలా చెప్తున్నారు. అహం ప్రార్థిత అనగా నేను ప్రార్థింపబడ్డాను. ఎవరి చేత శంకరులు ప్రార్థింపబడ్డారో గమనించండి. జిహ్వా చిత్త శిరః అంగ్రి హస్త నయన స్తోత్రై అనగా నాలుక చేత, మనసు చేత, తల చేత, పాదముల చేత, చేతుల చేత, కన్నుల చేత, చెవుల చేత వారు ప్రార్థింపబడ్డారు. వారి నాలుక మొదలైన అవయవాలు శంకరులు ఏమని ప్రార్థించాయో పైన చెప్పుకున్నాం. తర్వాత నాలుగోదైతే విన్నాం. మా మాజ్ఞాపయ తన్నిరూపయ ముహుర్మామేవ మామే వచః. ఓ ఈశ్వర, నా అవయవాలు నన్ను పై విధంగా ప్రార్థిస్తున్నాయి, కానీ నీ ఆజ్ఞ లేనిదే నేను నా అవయవాలు కోరినట్లు చేయలేను. కాబట్టి మామాజ్ఞపయ, మాం అంటే నన్ను, ఆజ్ఞాపయ నీవు ఆజ్ఞాపించు, తన్ని రూపం తత్ అనగా ఆ స్తోత్రాధికారాన్ని కూర్చి, మాం అనగా నన్ను, నిరూపయ అంటే ప్రోత్సహించు, నేను నా అవయవాలచే స్తోత్రాదులు చేయించేటట్లు నాకు ప్రోత్సాహం ఇయ్యి. మే అనగా నాకు, అవచహ అంటే మూగతనం, వగైరా అవకరాలు, మా ప్లస్ ఏవ మైవ అంటే రాకుండా చెయ్యి ప్రభు అని ఈశ్వరులు అని శంకరులు ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. ఈ విధంగా మనము 41వ శ్లోకానికి విన్నాం కదా వివరణ. తర్వాత 42వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఎవరికి ఎటువంటి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు తొలతూగాలని, ఆయురారోగ్యాలతో అందరము బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. శివాయ గురవే నమః.